చెల్లెల మీద, తల్లి మీద కోర్టులో కేసు వేసినాడు జగన్ ఆస్తి కోసం అంట. జగన్ తల్లి మీద కోర్టులో కేసు వేసినాడా? ఇది కోర్టులో ఆస్తుల కోసం వేసిన కేసా? కాదు. కుట్రపూరితంగా మీరు మోసం చేసి ఆయన ఇబ్బందులు పెట్టాలనే ప్రయత్నం చేస్తే కళ్ళు తెరిచి కనుక్కొని జాగ్రత్త పడడం. ఇక ఆస్తి అంటావా, మీది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కష్టార్జితం. 100 సార్లు చెప్పిన ఈ మాట నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తా ఉన్నాం. షర్మిలమ్మకు కానీ విజయమ్మ గారికి కానీ ఈ కుటుంబ సమస్యను వీధిలోకి ఈడ్చింది మీరు, షర్మిలమ్మ గారు. బజారుకి ఈడ్చింది షర్మిలమ్మ గారు. అన్నను సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకునేది షర్మిలమ్మ గారు. చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపింది షర్మిలమ్మ గారు. ఇంకా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడదాం, ఆయన మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లో లేదు సార్ రామాయణం ముఖ్యమంత్రి గారు. నీ తమ్ముడు రామ్మూర్తి నాయుడు పరిస్థితి మెంటల్ ఎక్కి గొలుసులేసి కట్టేసినారు మీ తమ్ముడిని ఇప్పుడు ఇంట్లో. రూపాయి ఆస్తిలే. మీ అమ్మ పరిస్థితి హైదరాబాద్లో ఉండే మీ అమ్మకి 5 ఎకరాల భూమి వందల కోట్లు అవుతుంది. చెల్లెళ్ళకి ఇచ్చినావా? ఎవరికన్నా ఇచ్చినావా నువ్వు? బామర్దులను తోడళ్ళను వాడుకునే సమస్య, గాలికి వదిలేసిన సమస్య, లక్ష్మీపార్వతి మీ సమస్యలు, జూనియర్ ఎన్టీఆర్కు నందమూరి వంశానికి ఉండే సమస్యలు, పవన్ కళ్యాణ్కు పిల్లలకు ఉండే సమస్యలు ఎన్ని చెప్పాలా? ఎంతమంది చెప్పాలా? ఇంటింటికి ఓ రామాయణం ఉంది, ఇంటింటికి ఓ రామాయణం ఉంది. మీ రామాయణాలు ఏ పొద్దు మేము సాక్షి పత్రికలో రాయలే, మీ రామాయణాలు ఏ పొద్దు మేము ప్రస్తావించలే. చంద్రబాబు నాయుడు యొక్క కుటుంబం కుటుంబం ఆయనది. అసలు ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి ఎంతమంది తమ్ముళ్ళు, ఎంతమంది చెల్లెళ్ళు, ఏమి సంసారం, ఏమి కథ అంటే ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. అంత రహస్యమా ముఖ్యమంత్రి గారు? నీ వంశ చరిత్ర, నీ వంశ వృక్షం గురించే ఎవరికి తెలియదు. అంత గోప్యం ఎందుకని అంటే కుటుంబ వ్యవస్థలో ఉండబడినటువంటి విలువలు నీ దగ్గర లేవు. అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలోనే ఉన్నాయి. అన్నలని, చెల్లెళ్ళని, తమ్ముళ్ళని, ప్రేమలని, బంధాలని, కష్టం వస్తే ఉండడం అని చెప్పి ఉంది. ఏమంటే ఇన్ని సంవత్సరాల తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మా దరిద్రానికి ఇదిగో ఎమ్మ మాకు తోడైంది షర్మిలమ్మ. మా గౌరవాన్ని, మా వంశ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ గౌరవాన్ని, వంశ గౌరవాన్ని బజారుకి ఇచ్చడానికి మా దరిద్రానికి తల్లి తోడైంది మాకు. లేకపోతే ఇంతవరకు మచ్చలేని కుటుంబం రాజశేఖర రెడ్డి గారిది. అంత అన్యోన్యత కలిగిన అన్నదమ్ములు వాళ్ళు. ఎక్కడికమ్మా, ఎక్కడికి నీ ప్రవర్తన తల్లి? స్పష్టంగా నీ గురించి నాకుండే అభిప్రాయం అయితే నీకు అహంకారము ప్లస్ అత్యాస, ఈ రెండు కలిపితేనే షర్మిలమ్మ. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను.
తల జగన్మోహన్ రెడ్డిది, తల జగన్మోహన్ రెడ్డిది, కత్తి షర్మిలమ్మ, చెయ్యి చంద్రబాబు నాయుడు, చెయ్యి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేతిలో ఉండే కత్తి షర్మిలమ్మ. మరి నీది కాని ఆస్తి కోసము, నీది కాని ఆస్తి కోసం, అన్న ప్రేమతో ఇచ్చిన ఆస్తి కోసం ఎవరితో చేతులు కలిపినావు తల్లి నువ్వు? ఎవరిని జైలుకు పంపాలనుకున్నావు తల్లి నువ్వు? చంద్రబాబు నాయుడుతో చేతులు కలుపుతావా? కుట్ర చేసి జగన్ను చిక్కుల్లేక దొబ్బాలని చెప్పి మీరు ప్రయత్నం చేసినారు. ఎందుకు ఇంత నీచానికి ఒడిగడుతున్నావు నువ్వు? స్పష్టంగా చెప్తా ఉన్నా నేను, తల జగన్మోహన్ రెడ్డిది, తల జగన్మోహన్ రెడ్డిది, కత్తి షర్మిలమ్మ, చెయ్యి చంద్రబాబు నాయుడు, చెయ్యి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు చేతిలో ఉండే కత్తి షర్మిలమ్మ. ఎంత నీచాన్ని ఒడిగట్టినావు తల్లి నువ్వు? దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడుతుంది ఆ అమ్మ. సరస్వతి పవర్ ఇండస్ట్రీ సంబంధించి దాని మీద అసలుకు భూముల మీద మాత్రమే అటాచ్మెంట్ ఉంది, మిగతా దానిపైన అటాచ్మెంట్ లేదు. మా ఆయన అబద్ధం చెప్తున్నాడు అని అబద్ధం చెప్తా ఉంది. పచ్చి అబద్ధం షర్మిలమ్మ మాట్లాడేది. అసలు సరస్వతి పవర్ ఇండస్ట్రీకి సంబంధించి 2019లో 100% షర్మిలమ్మకి ఇచ్చినాడు ఆయన. 100కు 100% ఇచ్చినాడు. పూర్తిగా నీదే జరుపుకొని ఆమె నేను కావాలన్నా నేను వ్యాపారం చేసుకుంటానంటే ప్రేమతో చెల్లెలకి ఇచ్చినాడు. ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి షర్మిలమ్మ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కాలయాపన చేసింది ఒక 6 నెలలు 8 నెలలు. తర్వాత 2019 డిసెంబర్లో ఆ ఆస్తి కూడా అటాచ్మెంట్ లేకపోయింది. ఆస్తి కూడా అటాచ్మెంట్ లేకపోయింది. అటాచ్మెంట్ లేకపోయిన తర్వాత ఇప్పుడు కూడా ఆమె ఏం మాట్లాడుతుంది? భూమి మాత్రమే పోయింది, మిగతా కంపెనీ పోలేదు అంటుంది. హైకోర్టు వారు ఇచ్చినటువంటి స్టేటస్ కో ఇది హైకోర్టు ఇచ్చింది. తర్వాత ఏమని తెలిసిన, సరస్వతి పవర్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి భూములే కాదు, అన్ని కోణాలలో ఆ ఆస్తికి సంబంధించినటువంటి అన్ని కోణాలలో ఈ ప్రాపర్టీ అటాచ్మెంట్లేకే వస్తుంది, దీన్ని ఎవరు క్రయ విక్రయాలు చేసేదానికి లేదు, యథాతథంగా ఉంచాల్సిందే అని చెప్పి హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు. మరి దీని ప్రకారం అయితే ఆ అమ్మ చెప్పేది అబద్ధమా నిజమా? సరస్వతి భూములకు మాత్రమే, పవర్ ఇండస్ట్రీకి సంబంధించిన భూములు మాత్రమే అని అబద్ధం మాట్లాడుతూ ఉంది. అసలు షర్మిలమ్మ గురించి ఒకే ఒక మాటలో చెప్పాలి అంటే కనుక షర్మిలమ్మ గురించి అహంకారము ప్లస్ అత్యాశ is equal Sharmilamma. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టు నువ్వు తెలంగాణలో ఒక పార్టీ స్థాపించి ఆడ అంగడి మూసేసి ఈడికొచ్చి ఈడ మళ్ళా లేని అల్లరి చేసి అన్నను బజారుకి ఈడ్చి నువ్వు మాట్లాడిన మాటల్లో మీ అన్న మీద రాయితో దాడి చేస్తే నువ్వు ఏం మాట్లాడతావు? ఆ రోజు రాయితో దాడి చేసిన దానికి అంత ఉలిక్కి పడుతున్నావే, చిన్నాయన గొడ్డలతో చంపిన దానికి బాధ లేదా అని చెప్పి ఎక్కడికెక్కడికి మాట్లాడతావు నువ్వు? అంటే అన్న మీద రాయి వేసినది కాదు, బాంబు వేయాలనే నీ ఉద్దేశం.
చిట్ట చివరికి నీ ఉద్దేశం ఏంటంటే గన జగన్మోహన్ రెడ్డి యొక్క అంతమే నీ లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పూర్తిగా పతనమైపోయి సమాజంలో గౌరవాన్ని, అధికారాన్ని, విలువను పోగొట్టుకొని ఎంత బలహీనమైన పరిస్థితులేక మీ అన్న పోతే నీకు అంత సంతోషంగా ఉన్నట్టుంది తల్లి. ఇది రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన విషయం కాదు ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించినటువంటి ఆస్తి తన చెల్లెలి మీద ప్రేమతో, తన చెల్లెలి మీద ప్రేమతో 100 సార్లు చెప్తా ఉన్నా, తన చెల్లెలి మీద ప్రేమతో ఉచితంగా ఇస్తానటువంటి ఆస్తి. ఆ ఆస్తిని నువ్వు కేసులు అయిపోయిన తర్వాత తీసుకోవాల్సిన పరిస్థితులు ఉండాల్సిన ఆడబిడ్డవు ఈ ఆస్తును బదలాయింపు చేస్తే అన్నకు ప్రమాదం అని తెలిసి అమ్మకు అబద్ధం చెప్పి ఆ సరస్వతి పవర్ ఇండస్ట్రీ సంబంధించిన దాంట్లో కూడా ఎప్పుడైతే 49% వాళ్ళ అమ్మగారికి విజయమ్మ గారికి ఆస్తిలో భాగాన్ని ఇస్తూ 51% వాళ్ళ అమ్మకు గిఫ్ట్ డీడీ కింద ఇచ్చినాడు. అంటే కొంత శాతం గిఫ్ట్ డీడు, కొంత శాతం ఆస్తిలో అవకాశాన్ని, రెండు కూడా ఆయనకు సంబంధించినట్టే అమ్మ పేరుతో పెట్టి, ఇదిగోనమ్మా నీ బిడ్డ మీద నీకు ప్రేమ ఉంది, ఇదిగో షర్మిలమ్మ నీకు అమ్మ మీద నమ్మకం ఉంది, ఈ సరస్వతి దానికి సంబంధించి అటాచ్మెంట్ లేకపోయింది కాబట్టి అమ్మ పేరుతో నేను 49% ఇట్లా పెట్టినాను, 51% గిఫ్ట్ డీడ్ పెట్టినాను, 100% నీకే, మీ అమ్మ నీకు నమ్మకం కదా అని అమ్మ ద్వారా ఇచ్చిన ఆస్తి. కొంతమంది ప్రజలకు అర్థం కాలే, విజయమ్మ పేరుతో ఉండేది ఏంది, సెల్ గిఫ్ట్ డీడ్ ఏంది, 49% ఏంది, 51 ఏంది అనుకుంటున్నారు. కాదు, 100% ఆ ఆస్తి జగన్మోహన్ రెడ్డిది, 49 ఇట్లా 51% గిఫ్ట్ డీడ్ రెండు కలిపి షర్మిలమ్మకి ఇమ్మని చెప్పి అటాచ్మెంట్ లేకపోయింది కాబట్టి. ఎంత అల్లరి చేస్తానావు తల్లి నువ్వు, ఎంత అహంకారంగా ప్రవర్తిస్తున్నావు తల్లి నువ్వు, ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నావు తల్లి నువ్వు. నీకు విపరీతమైనటువంటి ఆస్తులపైన ఆశ పెరిగింది తల్లి. మీ అన్న ప్రేమతో పిలిచి ఇంత డబ్బులు ఇస్తా, 1000 కోట్లు ఇస్తా, 500 కోట్లు ఇస్తానంటే నీకు సరిపోలే, సరిపోలే. ఈ ఆస్తి ఈ ఆస్తి ఈ ఆస్తి అని చెప్తే మీకు ఇంకా చాలా ప్రజలకు తెలియని విషయాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమతో పిలిచి చెల్లెలకు అన్ని ఆస్తులు కలిపి ఈ 1000 కోట్లు తీసుకో తల్లి నేను ఇస్తానంటే 2000 కోట్లు కావాలంటది. మళ్ళీ కొన్నాళ్ళకు జగన్ పిలిచి 2000 కోట్లు ఇస్తానంటే 3000 కోట్లు కావాలంటది. ఎప్పుడు స్థిరంగా లేదు. పోనీ ఆమెదేమైనా తండ్రికి సంబంధించిన ఆస్తి అంటే తండ్రికి సంబంధించిన ఆస్తి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆస్తి. 1% కూడా షర్మిలమ్మ గారి వాదనలో న్యాయము లేదు. 1% కూడా కుటుంబానికి సంబంధించినటువంటి చెల్లెళ్ళు అందరూ కూడా గౌరవించే స్థాయి కాదు.
ఒక్క పర్సెంట్ కూడా షర్మిలమ్మ గారి వాదనలో న్యాయము లేదు. 1% కూడా కుటుంబానికి సంబంధించినటువంటి చెల్లెళ్ళు అందరూ కూడా గౌరవించే స్థాయి కాదు. గౌరవించాల్సిన పరిస్థితి ఏదన్నా వస్తే భారతమ్మను గౌరవించాలి మనం. ఆడబిడ్డకి ఇన్ని వందల వేల కోట్ల రూపాయల ఆస్తిని తన భర్త సంపాదించిన కష్టార్జితంలో నుంచి ఇస్తా ఉంటే సహకరించింది చూడి, సంతకం పెట్టింది చూడి, భారతమ్మను అభినందించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించాలా, జగన్మోహన్ రెడ్డి గారి కంటే భారతమ్మను అభినందించాలా. గాలికి వినాయ్ ఆంధ్రజ్యోతి పత్రికలో, ఈనాడులో, TV5, ఏబిఎన్లో భారతమ్మ గొప్పతనం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం లేదు, చెల్లెలకు అన్న ఇచ్చిన వేల కోట్ల ఆస్తి లేదు, భార్య జగన్మోహన్ రెడ్డి గారి భార్య ఆడబిడ్డకు సహకరించిన వైనము లేదు, తండ్రి సమానంగా ఆస్తులు పంచినప్పుడు జగన్ ఒప్పుకునేది లేదు. అన్నీ గాలికి వినాయి. గాలికి పోయి ఇప్పుడు మాట్లాడే మాటలు ఏంటంటే చెల్లెల మీద తల్లి మీద కోర్టులో కేసు వేసినాడు జగన్ ఆస్తి కోసం అంట. జగన్ తల్లి మీద కోర్టులో కేసు వేసినాడా? ఇది కోర్టులో ఆస్తుల కోసం వేసిన కేసా? కాదు. కుట్రపూరితంగా మీరు మోసం చేసి ఆయన ఇబ్బందులు పెట్టాలనే ప్రయత్నం చేస్తే కళ్ళు తెరిచి కనుక్కొని జాగ్రత్త పడడం. ఇక ఆస్తి అంటావా, మీది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కష్టార్జితం. 100 సార్లు చెప్పిన ఈ మాట నేను.